హలో నమస్తే, welcome to Sri manideepeswari channel. అందరు బాగున్నారు కదండి. ఈరోజు మరొక రంగోలీతో మీ ముందుకు వచ్చేస్తూ అలాగే యథావిధిగా మనం శనిదేవుని కథల్లో ఇంకొకటి చెప్పుకుందాము. ఈరోజు ఆయన జన్మ ఎలా జరిగింది, శనిదేవుని యొక్క జన్మ ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాము. ఒక టైంలో సూర్యభగవానుడు శనిదేవుని యొక్క తండ్రి, తల్లి వచ్చేసి ఛాయాదేవి అన్నమాట. ఇప్పుడు సూర్యదేవుడు అతి వేడిగా ఉంటాడు కదా, అందుకు మామూలుగా సూర్యదేవుని భార్య వచ్చేసి సంధ్యాదేవి. ఆయమ సూర్యదేవుని యొక్క వేడిని తట్టుకోలేక ఇప్పుడు తల్లటిల్లిపోతూ ఉంటుంది ఆ వేడిని తట్టుకోలేక. అందుకనేసి ఆమె కొద్ది రోజులు నేను తపస్సు చేసుకొని వెళ్ళాలి, ఈ వేడిని తట్టుకోలేకపోతున్నాను స్వామి దగ్గరగా ఉన్నప్పుడు అనేసి, నేను అలా వెళ్ళాలి అంటే ఇప్పుడు ఆ సంధ్యాదేవికి ఇలా తపస్సు చేయమని చెప్పి ఆమె తండ్రి గారు చెప్తాడనమాట. సరే అని చెప్పేసి ఆమె వెళ్ళాలి అనుకున్నప్పుడు స్వామివారి సపర్యలు ఎవరు చేయాలి అనేసి ఆలోచిస్తుంటుంది. కానీ సూర్యభగవానునికి చెప్పదనమాట, ఇలా నేను ఇలా తపస్సుకి వెళ్తున్నాను అని చెప్పేసి. అలా వెళ్ళేటప్పుడు ఏం చేస్తుందంటే ఆ సంధ్యాదేవి తన ఛాయ అంటే మన నీడ ఉంటుంది కదా, అలాంటి నీడను ఆమె ఆకారంలాగా వచ్చేటట్లు ఆమె మాదిరే ఆ ఛాయకి ఆ నీడకి ప్రాణం పోస్తుందన్నమాట. సేమ్ సంధ్యాదేవి మాదిరిగే ఆమె ఉంటుంది. సూర్యభగవానుడు ఆమెను సంధ్యాదేవిగానే భావిస్తాడు కానీ ఛాయ అని ఆయనకి తెలీదు. సంధ్యాదేవి నేను ఇలా తపస్సుకి వెళుతున్నాను, ఛాయ నువ్వు నా ఛాయలో నుంచి వచ్చావు కాబట్టి నీకు ఛాయాదేవి అని పేరు పెడుతున్నాను. నువ్వు నేను ఇలా తపస్సుకి వెళ్ళినప్పుడు ఆ సూర్యభగవానునికి కావాల్సిన సపర్యలన్నీ నువ్వే చేసుకోవాలి, అతని ప్రతి ఒక్క పనిని నువ్వే చేయాలి అని చెప్తుంది. సరేను అని చెప్తుందన్నమాట ఛాయాదేవి. సరే, ఆమె ఛాయాదేవి చాలా సౌమ్యురాలు, చాలా మంచి మనస్తత్వము, మెతక స్వభావం కలిగదనమాట. సంధ్యాదేవి బాగా కోపంగా ఉంటుంది, గర్వము అహంకారం ఇవన్నీ ఉంటాయన్నమాట. సరే అని చెప్పి ఆమె తపస్సుకి వెళ్ళిపోతుంది. ఆ టైంలోనే సంధ్యాదేవికి సూర్యభగవానునికి ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళే యముడు, యమున. ఇప్పుడు మనకు యమధర్మరాజు ఉన్నాడు కదా ఆయన, ఇంకా అలాగే యమున. యమున అంటే చిన్న పాప అన్నమాట.
యమునా నది అంటాం కదా, అలా యమున. ఇంకొక కథలో మనము యమున నదిగా ఎలా మారిందో కూడా తెలుసుకుందాము. ఇప్పుడు వాళ్ళిద్దరిని బాగా చూసుకుంటూ ఉంటుందన్నమాట. అలాగే సూర్యభగవానుని కూడా అన్ని సపర్యలు చేస్తూ ఆమె తన భార్య కర్తవ్యాన్ని అంతా నిర్వర్తిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆమె తపస్సు చేసుకునే టైంలో ఒక టైంలో సంధ్యాదేవికి అనిపిస్తుంది, నేను లేను కదా, స్వామికి ఎలా చూసుకుంటుందో ఛాయ, ఎలా ఉన్నారో అనేసి అనుకుంటూ ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూద్దామనేసి చెప్పి అనుకొని వచ్చే టైంలో ఆ అమ్మ సంధ్యాదేవి వచ్చే టయానికి సూర్యభగవానుడు ఛాయాదేవి వారిద్దరూ ఏకాంతంగా ఉండడం చూసి, అయ్యో ఈమె నా సంసారానికి ఎసురు పెట్టేనట్లుంటుంది అనుకునేసి చూస్తే ఆమె ఛాయాదేవి అప్పటికే గర్భవతిగా ఉంటుందన్నమాట. తర్వాత సంధ్యాదేవి తపస్సును ముగించుకొని వచ్చేసి, ఛాయ నీకేం చెప్పాను, బాగా సపర్యలు చేయమన్నాను కానీ ఇలా నా సంసారానికే నువ్వు సవతిగా వస్తావా అనేసి చాలా మాటలు అనేస్తుంది. అలాగే ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో అని చెప్తుంది అనమాట. అలా జరిగినప్పుడు అప్పుడు సూర్యభగవానుడికి ఏంటి ఇది ఇలా జరుగుతుంది, ఇద్దరున్నారేంటి అని అప్పుడు సూర్యభగవానుడు చూస్తే, ఈ నేను స్వామి తప్పైపోయింది, ఇలా చేశాను, ఇలా జరిగింది, ఇప్పుడు ఈమె నా నీడ, ఈమెకు ప్రాణం పోసి ఇలా జరిగింది అని మొత్తం చెప్తుంది. అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆమె అప్పుడు చిన్న ఆ పిల్లోడికి జన్మ ఇస్తుంది. చిన్న పిల్లోడు. ఆ పిల్లవాడు కడుపులో నుంచి రాగానే నీల కళ్ళతో, మామూలుగా జన్మ బయటకు వచ్చాక గర్భ సంచిలో నుంచి మనకు కడుపులో నుంచి బిడ్డ బయటకు వస్తూనే కళ్ళు తెరుస్తారు కదా, అలా తెరవంగానే ఆయన కిరణాలు అనేటి ఆ కళ్ళలో నుంచి వచ్చే ఆ కిరణాలకి సూర్యభగవానుడు తేజస్సు అంతా నిర్వీర్యమైపోతూ ఉంటుందన్నమాట. ఏంది ఇలాంటి పుత్రుడు పుట్టాడు, ఏంటిది, ఎన్నెన్ని అనర్థాలు జరుగుతాయో అని చెప్పేసి, ఇక్కడ నువ్వు ఉండడానికి వీలు లేదు, వెళ్ళిపో అని చెప్పేసి, ఎక్కడుండాలా నువ్వు అంటే, ఆయన మత్స్యలోకం అంటే భూలోకంలో ఒక చీకటి అడవిలో ఉండాలని పంపిస్తారనమాట. ఆమె చాలా బాధపడుతూ వెళ్ళిపోతుందన్నమాట చిన్న బిడ్డను తీసుకునేసి. అలా శనిదేవుని యొక్క జన్మ జరుగుతుంది. చాలా ఆయన జన్మ మొదలవ్వడమే బాధలు కష్టాల్లో నుంచే మొదలయ్యాడు ఆయన జీవితము.
అలాగే ఆ అడవిలో ఆయన బాల్యమంతా గడుస్తూ ఉంటుంది. ఏం చూసినా ఎక్కడ మనుషులు ఉండరు, ఎక్కడ జంతువులు మొక్కలు, అది కూడా చీకటిగానే ఉంటుంది ఆ అడవి. ఆ చీకటిలోనే ఏం చేయాలో అర్థం కాదు. తల్లి తనే, అతని తల్లి ఛాయాదేవి అతనే ఉంటారనమాట. ఒకసారి అడుగుతారు, అమ్మ నాకు ఏంటి ఇలా ఎవ్వరు లేరే, నాకెవ్వరు లేరా అంటే, నీకు ఉన్నారు, నీకు సోదరుడు సోదరి ఇద్దరు ఉన్నారు, వెళ్దాము అనేసి పెద్ద అయ్యాడు కదా అని వెళ్దాం అనేసి ఇలా జరిగిందంతా చెప్తుంది. ఎన్ని రోజులని తను దాచిపెడుతుంది, చెప్తుంది అనమాట. అప్పుడు చెప్పినప్పుడు సరే అని వారు సూర్యలోకానికి వెళ్తారు. అక్కడ వెళ్తూనే ఎవరు నువ్వు అంటే, అయ్యో నేను ఇట్లా అని చెప్తున్నా కూడా అందరూ అక్కడ ఉండే అష్టదిక్పాలక దేవతలు ఇవి వీళ్ళందరూ గ్రహ దేవతలు అందరూ ఉన్నారు కదా, అందరూ అవహేళన చేస్తుంటారు. అప్పుడు శనిదేవుడు చిన్నపిల్లాడిగా యుక్త వయసులో ఉంటాడనమాట. అందరూ అలా తన తల్లిని సరైన గౌరవం ఇవ్వలేదని చెప్పి చాలా బాధపడుతూ కోపంగా ఉంటారు. నన్ను నువ్వు మోసం చేసి నాతో సంసారం చేశావు, నేను నిన్ను అంగీకరించనని సూర్యభగవానుడు అంటాడనమాట. సంధ్యాదేవి కూడా నేను నీకు చెప్పింది చేయకోకుండా నువ్వు ఇలాంటివన్నీ చేసావు కాబట్టి నువ్వు ఛాయవు, ఉత్త నీడవే నువ్వు, నీకంటూ ఒక గుర్తింపు లేదు అని చెప్పి మాట్లాడుతూ చాలా బాధలు పెడుతూ ఉంటుంది మాటలతో. అట్లా ఉన్నప్పుడు తన తల్లి ఏడుపును చూసి తట్టుకోలేక శనిదేవుడు, నువ్వు భార్యతో సంసారం చేశావు కదా, అప్పుడు తెలియలేదా సంధ్యామాత ఛాయామాత ఎవరెవరని, నువ్వు చేసింది తప్పు కదా అని చెప్పి కోపంగా ఇలా చూస్తాడు అతను సూర్యదేవుని వైపు. అప్పుడు ఆ శనిదేవుని కళ్ళల్లోని కిరణాలకు సూర్యభగవానుడు మాడి మసైపోతూ ఉంటాడు, అల్లాడిపోయి అమ్మానని బాధపడుతూ ఉంటాడు. ఇలా బాధపడడం వల్ల లోకాలు కూడా అల్లకల్లోలం అవుతుంటాయి. అది చూసి త్రిమూర్తి దేవతలు ఈశ్వరుడు, విష్ణు, బ్రహ్మ అందరూ అక్కడికి చేరుకొని శాంతపడమని శనిదేవునికి చెప్తారు. ఇప్పుడు అంటే ఎందుకు నువ్వు ఇంత కోపంగా ఉన్నావు అంటే, నా తల్లికి సరైన గుర్తింపు లేదు, అందరూ అవహేళన చేస్తున్నారని చెప్తారంట. మరొకసారి ఇంకొక కథ చెప్పుకుందాం. Thank you for.